మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కీలక అంశాలను వెల్లడించారు. కల్తీ మద్యం మొదలు విశాఖ గూగుల్తో సహా రుషికొండ భవనాల నిర్మాణాలపైన తొలిసారిగా ఆయన స్పందిస్తూ ఆ నిర్మాణాల వెనుక లక్ష్యాలను వెల్లడించారు. హైదరాబాదులో IT విస్తరణ, విశాఖలో డేటా సెంటర్ వెనుక చంద్రబాబు పాత్ర లేదని చెప్పారు. అయితే విశాఖ డేటా కేంద్రం వెనుక అదానీ, కేంద్రం కీలక పాత్ర పోషించాయని కూడా వెల్లడించారు. మరి ఉద్యోగులను సైతం చంద్రబాబు మోసం చేశారని మండిపడ్డారు. అసెంబ్లీలో బాలకృష్ణ గారు వ్యవహరించినటువంటి తీరు చిరంజీవి గారి గురించి అది సరైనటువంటిది కాదని అసెంబ్లీలో ఆయన గురించి బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి విషయంలో అసలు వివాదం లేకపోయినా కావాలని రాద్ధాంతం చేసి అసెంబ్లీలో బాలకృష్ణ తాగి మాట్లాడారని ఆరోపించారు. అయితే బాలకృష్ణ ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఆయన మానసిక ఆరోగ్యం ఎలా ఉందో ఆయనే ప్రశ్నించుకోవాలని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో రాజకీయంగా చర్చగా మారినటువంటి రుషికొండ భవనాలపైన జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారి స్పందించి ఆ భవనాలను విశాఖ ప్రతిష్ట పెంచేందుకు టూరిజం రిసార్ట్స్గా నిర్మాణం చేశామని ఆయన చెప్పారు. అయితే స్టార్ హోటళ్ళు కాకుండా ఆ స్థాయి సదుపాయాలతో ఈ రిసార్ట్స్ నిర్మించామని చెప్పుకొచ్చారు. అయితే ఈ భవనాలను అత్యంత అద్భుతంగా సాంకేతికతను వినియోగించి నిర్మాణం చేశాము. ఆ విధంగా తమ 5 ఏళ్ల పాలనలో 2 ఏళ్లు కోవిడ్ ఉందని, అయినా ఒక లక్ష్యం మేరకు తమ పాలన జరిగిందని చెప్పారు. టూరిజం ప్రతిష్టాత్మకంగా ఈ రిసార్ట్స్ నిర్మాణం జరిగిందని వివరించారు. రుషికొండ వద్ద టీటీడీ ఆలయం నిర్మించామని గుర్తు చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు కూడా కేంద్రాన్ని ఒప్పించి ప్రత్యేక కారిడార్ ఏర్పాటు నిర్ణయం జరిగిందన్నారు. హైదరాబాదు అభివృద్ధిలో చంద్రబాబు పాత్ర భారీ స్థాయిలో ప్రచారం చేసుకుంటున్నారు, కానీ అందులో నిజం లేదని, చంద్రబాబు 2004లో ఓడిపోయిన తరువాత తిరిగి హైదరాబాదులో జరిగినటువంటి అభివృద్ధిలో ప్రమేయం లేదన్నారు. మరి వైఎస్ఆర్ అప్పుడు PV express way, metro, Shamshabad విమానాశ్రయము, IT ఎగుమతుల్లో తన మార్కు చూపించారని చెప్పారు. ఆ తరువాత కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో హైదరాబాదు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. విశాఖలో గూగుల్ డేటా కేంద్రం వెనుక అదానీ భారీ పెట్టుబడి ఉందని, పర్యావరణ కారణాలు ఉన్నా ఏఐ, క్వాంటమ్ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అవసరమని చెప్పారు. అయితే తమ హయాంలో మొదలుపెట్టినటువంటి ఈ డేటా సెంటర్ ఏపీలో ఏర్పాటును తాము స్వాగతిస్తున్నామని స్పష్టం చేశారు. మరి ప్రస్తుతం ప్రభుత్వం కారణంగా ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని జగన్ విమర్శించారు. తాము అధికారంలోనికి వచ్చిన వారం రోజుల్లోనే ఐఆర్ ప్రకటించామని గుర్తు చేశారు. 52,000 ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో భాగస్వాములు చేశామని, సచివాలయ ఉద్యోగులు, ఆర్టీసీ ఎంప్లాయీస్ పైన వీరి కన్ను పడిందని ఏం చేస్తారో అంటూ వ్యాఖ్యానించారు. ఉద్యోగులకు డిఏ పైన కూడా అర్థం లేని జీవోలు ఇచ్చారని విమర్శించారు. ఇప్పటి వరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదని, విద్యార్థులు ఫీ రింబర్స్మెంట్ కూడా ఆగిపోయిందని విమర్శించారు. అట్లాగే ఆరోగ్యశ్రీ బకాయిల కారణంగా నెట్వర్క్ ఆసుపత్రులు చేతులు ఎత్తేశాయి. 5 కోట్ల టర్నోవర్ లేని సంస్థకు 104, 108 అంబులెన్స్ల బాధ్యత అప్పగించారని, అట్లాగే మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్మించాలనేటటువంటి లక్ష్యంతో తాము పోరుబాట కొనసాగిస్తున్నామని స్పష్టం చేశారు. నమస్తే.